బూరీ గేదండి ఇది. ఇది బూరీ గేది చూశారు కదండి, అటర్ క్వాలిటీ అది గేది బూరీ గేదండి. నమస్తే అండి, రాజేష్ dairyfarm నుంచి మాట్లాడుతున్నాం. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. నా ఫోన్ నెంబర్ వచ్చి nine four three eight one two three one two three. మన చంద్ర సార్, ఇదిగో అన్న బాలయ్య అన్నగారు వచ్చారు ఇద్దరునే.
బాలయ్య బాలయ్య
కడప జిల్లా, అదే
అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా.
ఇప్పుడు అన్నమయ్య జిల్లా అంట, రాయచోటి
అన్నమయ్య జిల్లా సానిపై
సానిపాయ్ సానిపాయ్
దగ్గర సానిపాయి నుండి వచ్చారండి.
సానిపై సానిపై
నా డైరీ ఫామ్లోకి నేరుగా వచ్చారు అన్నాళ్ళలోనే. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న చెప్పండి గట్టిగా.
పది తీసుకున్నాం.
పది పది పది
పది
పది పది
పది బర్రెలు.
పది బర్రెలు తీసుకున్నారు.
పది పది తీసుకున్నాం.
పది బర్రెలు.
పది బర్రెలు తీసుకున్నారండి నా దగ్గర అన్నాళ్ళు చంద్ర. నా దగ్గర అయితే సుమారుగా ఇంకో ఒక ఇరవై ఐదు బర్రెలు దాకా ఉన్నాయి. నచ్చిన వాటిని పది తీసుకున్నారు.
అవునండి.
ఏనా అది చూడండి. నమస్తే అండి, రాజేష్ dairyfarm నుంచి మాట్లాడుతున్నాను. మాది జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ murra, గ్రేడెడ్ murra గేదెలు, బన్నీ, జాఫరాబాడి క్రాస్ గేదెలు అయితే ఉంటాయండి. నేరుగా నా డైరీ ఫామ్కి రండి. ఈ రోజైతే ఇరవై గేదెలు ఉన్నాయి నా దగ్గర. వచ్చాయండి, రెండు లోడ్లు వచ్చాయి, చూసుకోండి. నా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తాను. నా ఫోన్ నెంబర్ వచ్చి nine four three eight one two three one two three అండి. చూడండి ఏ క్వాలిటీ గేదెలు తెచ్చినా చూపిస్తాను. ఇదైతే బూరీ గేదండి. ఇది ఇది బూరీ గేది చూశారు కదండి, అటర్ క్వాలిటీ అది గేది బూరీ గేదండి. ఇది ఉదయం పది సాయంత్రం పది ఇరవై లీటర్లు ఇస్తుందండి. బూరీ గేదండి ఇది. అలాగే ఇది సెకండ్ లాక్టేషన్ అండి, murra గేది. ఇది రెండో, ఇది కూడా రెండో ఈతండి, రెండే ఈతండి. హే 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 పొదిగి ఇది కూడా రెండే ఈతండి. సైజు హెవీ సైజు గేదెలు అండి. చూసారా గేదెలన్నీ ఎలా ఉన్నాయో చూడండి. నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు. ఇదిగోండి, ఇదైతే ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది పదహారు లీటర్లు ఇస్తుందండి. ఇదిగో పొదుగు చూడండి, ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది పదహారు లీటర్లు పాలు ఇస్తుందండి ఇది. చూడండి అటర్ క్వాలిటీ అది. ఇదిగోండి, ఇది మంచి హెవీ సైజ్ అండి. పడ్డ ఆరు పళ్ళ మీద ఉంది రింగు. ఇది కూడా ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది పదహారు లీటర్లు ఇస్తుందండి. చూడండి, అటుపక్క కూడా వచ్చి పెడతాను గేదెలు. దీని పొదుగు అది చూడండి, ఇది రూపాయి బిళ్ళ రింగు చూడండి. హే హే పొదుగు చూడండి. ఇది కూడా ఏంటానికి ఐదు ఆరు రోజులు ఉందండి. ఇదిగో రూపాయి బిళ్ళ రింగ్ అండి, ఒక ఏళ్ళు దూరుతుంది, హెవీ సైజు. ఇదిగోండి, ఇది ఈనేసిందండి, ఆడదోడ పెట్టింది, తొలిపేయ ఆడదోడ పెట్టిందండి. ఇది నాలుగు పళ్ళ మీద ఉంది ఇప్పుడు ఈనింది, ఐదు రోజులు అవుతుందండి. నాలుగు నాలుగు పాలు ఇస్తుంది.
ఇదిగోండి, ఇది ఐదు ఐదు ఇస్తుంది. ఇదిగోండి బన్నీ గేది, ఇది కూడా ఉదయం ఒక ఏడున్నర సాయంత్రం ఒక ఏడున్నర పాలు ఇస్తుందండి. చూడండి, ఇదిగో దీని పొదుగు చూపెడుతున్నాను చూడండి. అదిగోండి పొదుగు చూడండి. ఇదిగోండి, ఇది మన జాఫరాబాడి క్రాష్ అండి. ఇది జాఫరాబాడి క్రాష్ చూడండి. ఇది ఉదయం పది సాయంత్రం పది పాలు ఇస్తుందండి. దీని అటర్ క్వాలిటీ పొదుగు అది చూడండి. అదిగోండి పొదుగు చూడండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేయండి, నా కారు పంపిస్తాను. రైల్వే స్టేషన్కైనా ట్రైన్ కన్నా రావచ్చు, బస్ కన్నా రావచ్చు అండి. నేరుగా రండి డైరెక్ట్గా. ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మీకు తక్కువ గేదెలు తీసుకుంటే డీజిల్ పోయించుకోండి, లోడ్ గేదెలు తీసుకుంటే ఫ్రీగా ఇస్తాను. ఇదిగోండి మంచి నెంబర్ వన్ సార్. ఇది తెల్లమాలి అంటారు లేదా బూరీ గేదె అంటారు. ఇది కూడా చూడండి, రెండేళ్లే దూరతాయండి రింగు, రెండేళ్ళు దూరతాయి రింగ్ అంతే. మంచి నెంబర్ వన్ క్వాలిటీ సార్. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే డైరెక్ట్ రండి, నేరుగా రండి. నా dairyfarm జగ్గంపేట మండలం మరిప గ్రామం అండి, రాజేష్ dairyfarm. ఉంటాం సార్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.